ఓయ్ దోస్తులు అందరికీ నమస్కారం. మీకు ఏదైతే వీడియోలో చూపిస్తున్నానో క్యాబేజీ పువ్వు, నెక్స్ట్ వచ్చేసి బంగాళదుంప. ఇవైతే దేశీ పువ్వులండి, పెద్దవి ఉంటాయి కదా, అవి హైబ్రిడ్ అంటారు. ఇవైతే కొంచెం టేస్ట్ బాగుంటాయి. ఈ పువ్వులు ఏంటంటే మనం మెడిసిన్ అనేది ఎక్కువగా పువ్వుల మీద పడుతుంది కాబట్టి కడుక్కునేటప్పుడు పసుపు, గోరువెచ్చని వాటరు, ఉప్పు బాగా వేసి, పురుగులు కూడా ఉంటాయి, బాగా చూసుకొని ఇలాగ క్లీన్ చేసుకోవాలి. ఒక 2-3 సార్లు క్లీన్ చేసుకొని అప్పుడు వండుకోవాలండి. ఇది బయట నుంచే పిచికారీ అది చేస్తారు కదా, మందులు కొట్టేటప్పుడు రసాయనాలు ఎక్కువగా ఉంటాయి. ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నప్పుడు కూడా 2-3 రోజులు చేసుకోకూడదు, ఒక్కరోజు చేసుకోవాలి చాలు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకొని వండుకోండి. ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకొని వండుకొని తినకూడదు, ఇవి మంచిది కాదు ఉన్నా సరే, అందుకని చెప్పాను. ఇంకా బంగాళదుంపలు ముందుగుండా ఆయిల్లో వేసుకున్నానండి నేను, కుర్మా చేద్దామని చెప్పేసి. ఈ రెండు కాంబినేషన్లో బాగుంటుంది చాలా కుర్మా అయితే. ఇంకా బంగాళదుంపలు వేగుతున్నాయి, ఆయిల్ ఉత్త ఆయిల్ వేసాను, బంగాళదుంపలు వేసుకున్నాను. ఇక్కడ జీడిపప్పు, కొంచెం మసాలా దినుసులు, నెక్స్ట్ కొబ్బరి కూర వేసుకున్నాను. పచ్చి కొబ్బరి ఉన్నే వేసుకోండి, నా దగ్గర కొబ్బరి కూర అనేది అదే పౌడర్ అనేది ఉంది, అదే వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మసాలాలు ఏ ఉంటే వేసుకోండి, యాలకులు, నెక్స్ట్ వచ్చేసి దాల్చిన చెక్క, ఇంకా లవంగాలు అవి ఉంటాయి కదా, అవి వేసుకోండి కొంచెం కర్రీకి సరిపడగా. ఇంకా అవి తీసిన తర్వాత నేను కాలీఫ్లవర్ కూడా అలాగే వేపుతున్నాను అనమాట. ఇప్పుడు మనకి దుంపలు, బంగాళదుంపలు, కాలీఫ్లవరు ఉత్త ఆయిల్లో వేగించుకోవాలి. ఎక్కువ ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేయవసరం లేదు, కొంచెం ఆయిల్ వేసుకొని సిమ్ముల్లో పెట్టుకుంటే వేగిపోతాయి అన్నమాట. ఇలా మీకు వీడియోలో చూపించినలాగా రెండు ఒకవైపు తీసేసుకున్నాను. ఇలా వేగాలి అంటే అది లోపల ఉడికిపోవాలి, ఉడికితే బాగుంటుంది, వేగితే బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా మరి కొంచెం ఆయిల్ వేసుకున్నాను, ఆ ఆయిల్ సరిపోతే ఆయిల్ వేసుకొని ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నాను బిగ్ సైజువి. తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 4 తీసుకున్నాను అనమాట. పచ్చిమిరపకాయలు కరివేపాకు తీసుకొని వేగిస్తున్నాను. ఏ కర్రీకైనా సరే ఉల్లిపాయలు బాగా వేగితే టేస్ట్ అనేది బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా పసుపు అయితే వేసుకున్నాను అందులోని. తర్వాత ధనియాల పౌడర్ వేసుకున్నాను, ఉంటే వేసుకోండి ధనియాల పౌడరు, లేదంటే స్కిప్ చేసి వచ్చి ప్రాబ్లం ఏం లేదు. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కారం కూడా అందులోనే వేసుకొని బాగా వేయించుకుంటున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మసాలా దినుసులు మస్ట్ అండ్ should అండి. ఇది కస్తూరి మేతి, నేను చాలా వీడియోల్లో చెప్పాను. కస్తూరి మేతి చాలా చీప్గా దొరుకుతుంది, ఏ కర్రీలో వేసుకున్నా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది అన్నమాట. కస్తూరి మేతి వేసుకున్నాను కొంచెం. ఇంకేవైతే వేయించున్నాయో ఆ వేయించున్నవి ఇందులో వేసేసుకున్నాను అనమాట. బాగా వేగిన తర్వాత మసాలాన్ని, తర్వాత సాల్ట్ వేసుకున్నాను. ఇందులో కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ చీని అంటే పంచదార కూడా వేసుకోండి, కరెక్ట్ పర్ఫెక్ట్గా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా ఉడికిన తర్వాత దగ్గరికి వచ్చిన తర్వాత ఈ జీడిపప్పు కొబ్బరికాయ పేస్ట్ అనేది వేసుకోండి. మసాలా పేస్ట్ అనేది వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. మెయిన్ ఏంటంటే మనకి చపాతీకి కానీ రైస్కి కప్పులో వేడివేడిగా కర్రీ వేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి, అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది.